మేము చింతామణి పుంగనూరు నుంచి తెచ్చాం. తేంగానే ఇక్కడ వచ్చి పాలు జ్వరాలు వచ్చేసాయి. ఆ వాతావరణంకి ఇక్కడ సెట్ కాక ఒక రెండు మూడు ఆవులు పడిపోయినాయి. వాటి కాలుష్యం అవి ఇవి ఎక్కించి మళ్ళీ వీటిని లేపేదానికి చాలా ఇబ్బంది పడ్డాము. పెద్ద బ్రీడ్లు తెచ్చేసాం. ఆ బ్రీడ్ల వల్ల మాకు ఇక్కడ శమను కరెక్ట్ టయానికి చూలు కట్టలేకపోయినాయి. అది కొంచెం మాకు నష్టాల్లో వెళ్తున్నామని అర్థం చేసుకొని ఇంకా సరేనేసి దాన్ని తీసేసినాం.
రైతు సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న మహిళా dairy farmer sharada గారు. sharada గారు వాళ్ళ బ్రదర్తోని కలిసి భర్త సహాయంతో డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. ఈ డైరీ ఫామ్లో కూడా కొన్ని లోటుపాటుల వల్ల వీళ్లకు కలిగిన ఇబ్బందులతో వీళ్ళు వేరే వైపు వెళ్ళిండ్రు. అది ఏందనేది మనం తెలుసుకుందాం. ముప్పై వరకు హెచ్ఎఫ్ ఆవులు ఉండేవని ఆ ఆవులను ఇప్పుడు టోటల్గా తీసేసారు. ఇప్పుడు కేవలం జెర్సీ ఆవులు మాత్రమే ఇందులో ఉన్నాయి. అవి ఎందుకు తీసేసారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు వీళ్ళు ఉన్న ఈ షెడ్డు, ఈ బయట ఉన్న ల్యాండ్ మొత్తం లీజుకు తీసుకొని చేస్తున్నది. ఒక డైరీ ఫామ్ నిర్వహించడమే కష్టము, దాంట్లో సొంత పొలం ఉన్న రైతులే కొంచెము ఇబ్బంది పడి సంవత్సరం లోపల డైరీ ఫామ్ తీసేస్తున్నారు. లీజుకు తీసుకున్నా కానీ ఇప్పటికి సక్సెస్ఫుల్గా ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. ఈ రెండో సంవత్సరం కూడా ఈ డైరీ ఫామ్ నిర్వహిస్తున్నది. ముప్పై ఆవులను తీసేసిందంటే ఏవో కారణాలు ఉంటాయి. ఆ ఆవులను ఎందుకు తీసేసింది, మరి జెర్సీ ఆవులనే సెలెక్ట్ చేసుకోవడానికి కారణాలు ఏమిటి, లీజుకు తీసుకొని చేస్తే మరి సక్సెస్ కావడానికి అవకాశం ఉందా లేదా, మరి ఇప్పుడు టోటల్గా ఈ డైరీ ఫామ్ అనేది సక్సెసా కాదా అనే విషయాలు మనము మహిళా రైతు sharada గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం వచ్చేసి తిరుపతి జిల్లాలో ఉన్న తొట్టంబేడు మండలం srikalahasti లో ఇప్పుడు మనం ఉన్నాము. పూర్తి వివరాలు మనము మహిళా రైతు sharada గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, మీ గురించి పరిచయం చేసుకున్నాము.
నమస్తే అండి. నమస్తే, నా పేరు sharada, srikalahasti. మేము డైరీ ఫామ్ పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. మాకు ఆవుల మీద ఇష్టంగా ఉన్నింది. దాన్ని ఫస్ట్ మాకు డైరీ ఫామ్ ఉన్నింది, కొంచెం ఇబ్బంది ఉండే వల్ల తీసేసి మళ్ళీ ఇప్పుడు బాగా పెట్టుకున్నాం.
ఇది మీ ఓన్ ప్లేస్ అన్నమ్మ?
లేదండి, లీజు మూడు ఎకరాలండి.
ఎన్ని ఎకరాలు తీసుకున్నారు? మూడు ఎకరాలు తీసుకున్నారు. గడ్డి ఎన్ని ఎకరాలు నాటుకున్నారు దీంట్లో?
గడ్డి రెండు ఎకరాలు వేసుకున్నామండి,
రెండు ఎకరాలు. అంటే దగ్గరలోనే ఉందా, లాంగ్ ఉందా?
రెండు కిలోమీటర్ దూరంలో ఉంది.
ఏ గడ్డి వేసుకున్నారు?
సూపర్ నెపరేస్.
సూపర్ నేపియర్ వేసుకున్నారు.
మేము ఒక సంవత్సరం హెచ్ఎఫ్ ఆవులు పెట్టుకున్నాము, తర్వాత జెర్సీలు పెట్టుకున్నాం. మాకు జెర్సీ బాగుంది.
జెర్సీ బాగుంది. జెర్సీలో కూడా హైయెస్ట్ ఎన్ని లీటర్లు పాలిస్తాయి మనకు?
పదహైదు లీటర్లు ఇస్తాయి పూటకి.
పదహైదు లీటర్లు. అంటే మీ ఫామ్లో ఉన్నాయి.
రోజుకి ముప్ అవును, రోజుకి ముప్పై లీటర్లు ఇస్తాయి.
రోజు ముప్పై లీటర్లు ఇస్తాయి మీకు. ఒకటి మాత్రం మీ దాంట్లో పర్ టైం పదిహేను లీటర్లు ఇస్తాయి.
అవును,
హెచ్ఎఫ్ ఆవులు ఉన్నప్పుడు ఎన్ని పాలు పోసేవాళ్ళు అసలు?
రెండు వందల యాభై నుంచి మూడు వందలు పోస్తున్నాయి.
ఈ జెర్సీ వచ్చినాక
నూట ఇరవై నుంచి నూట యాభై మధ్యలో పోస్తున్నాం.
అంటే ఆ ఆవులకు ఈ ఆవులకు పాలల్లో వ్యత్యాసం ఉంటుందన్నా లేకపోతే పాలల్లో వ్యత్యాసం?
ఉంది ఉంది.
హెచ్ హెచ్ఎఫ్ ఆవులో పాలు పర్పస్ బాగుంది, దీంట్లో పాలు పర్పస్ తక్కువ.
దానికోసమే మీకు
కానీ ఇవి ఈ వాతావరణానికి సెట్ అవుతున్నాయి మాకు. అవి పాలు ఎక్కువ ఇస్తాయి, ఈ వాతావరణం సెట్ కాని వల్ల హెల్త్ బాగాలేకుండా అవన్నీ వచ్చేస్తూ ఉంది.
మీ షెడ్ ఏమో చూస్తే పెద్ద మొత్తంలో నిర్మాణం చేసుకున్నారు, ఇది మళ్ళీ లీజు భూమి అన్నారు.
అవును,
మరి ఆవులు తక్కువ ఉన్నాయి కదా, మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అవుతుందంటే మాకు ఇక్కడ పాల రేటు లేదన్న. పాల రేటు లేని వల్ల ఇప్పుడు మేము సేల్సింగ్ పర్పస్కి వచ్చాం. డైరీలో ఉండే ఆవులు డైరీలో ఉంటాయి, సేల్సింగ్ ఆవులు తనీగా ఉంటాయి.
అంటే మీరు బయట నుంచి తీసుకొస్తారా?
అవును, మనం లోకల్లో బాగా మంచిగా చూసి తెచ్చుకుంటాం.
లోకల్నే?
లోకల్వి.
ఎందుకు లోకల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు?
అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ రైతులకి బాగా ఇక్కడ ఈ వాతావరణం సెట్ చేసుకోవాలా. ఈ పుంగనూరువి చింతామణివి ఇక్కడ సెట్ కావు. అక్కడి నుంచి తీసుకొచ్చిన వల్ల వీటికి చాలా హెల్త్ బాగాలేకుండా వచ్చి మేము మూడు నెలలు చాలా ఇబ్బంది పడ్డామన్న. అవికి ఏదో ఒకటి బాగాలేకుండా వస్తూనే ఉండేది వచ్చినప్పటి నుంచి.
ఆవులు తీసుకొచ్చినప్పుడు మళ్ళీ ఇవి మొదలుపెట్టి ఇప్పుడు మీరు
ఈ వీటితో మాకు అసలు ఏ ఇబ్బంది లేదు, ఏ ఇబ్బంది లేదు. ఎప్పుడో ఏదో జ్వరం వస్తుంది అంతే, ఇంకేం లేదు.
అంటే రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తారా ఇవి తీసుకోవడానికి?
ఇవే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇవేమంటే రైతులకు ఇబ్బంది ఉండదు, హెల్త్ బాగాలేకుండా ఏం రాదు, ఆరోగ్యంగా బాగుంటాయి, ఏం పెట్టినా తింటాయి, తాగుతాయి, బాగా హెల్తీగా బాగున్నాయి ఇవి. అవి ఏంటంటే రైతులు కూడా సెట్ చేసుకోలేకపోతున్నారు. మేము డైరీ ఫామ్లో వాళ్ళమే ఇక్కడ అన్నీ ఇది పెట్టుకుని వసతులు ఉన్నా కూడా సరే మా వల్లే కావట్లేదు. ఇంకా రైతులు వాళ్ళు ఇప్పి వదిలేస్తారు, వాళ్ళ వల్ల అది అసలు సెట్ కాదు, ఒక్క రోజు కూడా ఉండదు ఆ ఆవు.
అందుకోసం వీటిని మీరు
అవును, రైతుల కోసమే ఈ ఆవులు తెస్తున్నాం. వీటిలో అన్ని విధాలు చూడు కరెక్ట్ టయానికి చూడు కడుతున్నాయి, ఆరోగ్యంగా బాగుంది. కాకపోతే మిల్కింగ్ దానికి దీనికి కొంచెం తక్కువ ఉంటుంది అంతే. పాల రేటు ఉంటే పాలదే మంచిది, మాకు ఇక్కడ లే రేట్ లేదు అంతే.
మీకు రేటు లేదు కాబట్టి
మాకు పాలకి రేట్ లేదు. ఇప్పుడు మనం ఒకరితో పని ఉండదు, మన పని మంది, టైంకి పని, ఉదయం మూడు గంటల పని, సాయంత్రం మూడు గంటల పని, మళ్ళీ ప్రశాంతంగా మన పని మనం చేసుకోవచ్చు, అదే బాగుంటుంది.
దానలో కూడా మీరు ఎంత వ్యత్యాసం ఉంటుంది? ఏమన్నా దాన కాడ మనకు మిగిలే అవకాశం ఉందా?
దానికంటే ఎక్కువ మిల్కింగ్ ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఎక్కువ పెట్టాల హెచ్ఎఫ్ ఆవుకి. ఇది మిల్కింగ్ తక్కువ, తక్కువ దానా పెడతాం అంతేనా.
అంతే. అంటే ఈడ కొద్దిగా మనకు తక్కువ దాన పడుతుందంటే పది రూపాయలు కూడా మిగిలే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకంటే దాన తగ్గుతుంది కాబట్టి.
అది కొంచెం తగ్గుతుంది. అవునన్ను, అవును అవును.
కాకపోతే ఈ పాల రేట్లో ఏమైనా వ్యత్యాసం ఉంటుందా హెచ్ఎఫ్ ఆవులకు జెర్సీ ఆవులకు?
అంటే కొంచెం ఇది ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ బాగా వస్తుంది, అది మిల్కింగ్ ఎక్కువ ఇచ్చే వల్ల ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ తగ్గుతుంది, వాటికి మెడిసిన్ పరంగా ఎక్కువ అవుతుంది.
ఏది హెచ్ఎఫ్ ఆవులకు?
అవును, అది ఒకరోజు బాగుంటే ఇంకో రోజు బాగుండట్లేదు.
రైతులకు ఇప్పుడు మీరు ఆవులు ఇస్తున్నారు, చాలామంది మీ దగ్గరికి వస్తున్నారు. ఆ రైతులకు మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు?
మేమేం చెప్తామంటేన్నా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి అది దానా తింటుందా, హెల్దీగా ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ ఈనుందా, రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చూసుకోండి, మీరే వచ్చి చెక్ చేసుకొని అన్నీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత తీసుకెళ్ళండి అని చెప్తాం.
లీజుకు తీసుకుని డైరీ ఫామ్ నిర్వహించడం అంటే కష్టం.
అది చాలామంది రైతులు లీజు తీసుకొని నిర్వహిస్తే కష్టమనే చాలామంది ఒక సంవత్సరము రెండు సంవత్సరాల లోపల డైరీ ఫామ్ తీసేస్తుంటారు. మరి మీరు లీజుకు తీసుకొని ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారని తెలిసింది, మరి ఎట్లా నిర్వహిస్తున్నారు?
మనం పట్టుదలగా చెయ్యాలని ఫిక్స్ అయినాం కాబట్టి చేస్తున్నాం.
ఇప్పుడు జెర్సీ ఆవులు ఉన్నాయి కదా మీ దగ్గర, అంటే ఈ జెర్సీ ఆవులను కూడా తీసుకోవాలనే ఆలోచన అవి సెట్ కాకపోవడం వల్ల వీటి వైపు వచ్చిర్రా, లేకుంటే వీటిని ఆల్రెడీ మీరు ముందు చూసున్నారా, దీని లక్షణాలు ఏమిటి, ఇవి సెట్ అవుతావా కావని మీరు ముందు చూసున్నారా?
అవి ముప్పై ఆవులు ఉన్నాయి, ఇవి రెండు ఆవులు తెచ్చుకున్నాం.
వాటితో పాటు రెండు ఆవులు ఇవి ఉన్నాయి.
రెండు ఉన్నాయి ఇక్కడ లోకల్ తెచ్చుకున్నాం.
ఓకే.
తెచ్చుకుంటే ఆ రెండుకి హెల్త్ బాగుంది, ఐటికి మాకు ఏవి ఇబ్బంది అనిపించలేదు. ఇవికి ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వస్తా ఉన్నింది. అప్పుడు ఆలోచించినాం. మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఏంటంటే మాకు ఇక్కడ అవి ఇక్కడ ఈ వాతావరణంకి శమను నిలవలేదు, చూడు కట్ట అవును చూడు కట్టలేదు.
హెచ్ఎఫ్ ఆవులు.
అది దానికి మేము ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎన్ని చేసినా అవి శమన్లో సక్సెస్ కాలేకపోయినాం ఇక్కడ. అవి ఇవి రెండు తీసుకున్నాం కదా, ఇవి ఐటితో కూడా వచ్చింది, అవి సూలు కరెక్ట్గా కట్టాయి, అవి బాగా హెల్తీగా అన్నీ బాగునింది. అప్పుడు మేము సరే అనేసి ఇక్కడ ఇవి ఇవే పెంచుకోవాలనుకున్నాం. పెంచుకోవాలనుకున్నప్పుడు అవి సేల్సింగ్ పెట్టాం. అప్పుడు వచ్చి తీసుకెళ్లారు రైతులు హెచ్ఎఫ్ ఆవులు.
ఏవి హెచ్ఎఫ్ ఆవులు? ముప్పై ఆవులు ఒకటేసారి తీసుకెళ్లారా?
లేదు, రెండు మూడు రెండు మూడుగా చాలామంది వచ్చి తీసుకెళ్లారు. వాళ్ళు తీసుకెళ్ళినాక వాళ్ళకి సెట్ అయింది, అక్కడ వాళ్ళకి సెట్ అయింది.
అంటే మీ దగ్గర పోయిన ఆవులు అక్కడ సెట్ అయినాయి, మీ దగ్గర సెట్ కాలే.
మా వాతావరణం సెట్ కాలేదు, మాకు సెట్ కాలేదు అంతే.
ఓకే ఓకే
పెట్టుకున్నారు ఇప్పుడు డైరీ ఫామ్లు పెట్టుకునే వాళ్ళు కూడా సెట్ అయి ఉన్నాయి.
ఓకే.
మాకు ఇక్కడ సెట్ కాలేదు. మా ఇది కంటే ఇక్కడ మాకు చెట్లు గిట్లు ఏం లేవు, కొంచెం బెట్ట ఏరియా ఇది, మాకు సెట్ అవ్వలేదు.
అదే అదే అంటే కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది సైడ్.
అవును, అది తీసుకెళ్ళి వాళ్ళకి బాగుండేసరికి వాళ్ళు మళ్ళా మళ్ళా వచ్చారు, మీ దగ్గర ఆవులు బాగుంది, మీ దగ్గర తీసుకుంటామంటే అట్లా మేము ఇక్కడ ఆవులు సేల్సింగ్ పర్పస్కి రావాల్సి వచ్చింది.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మరి జెర్సీ ఆవులు మీ దగ్గర?
ఇప్పుడు మా దగ్గర పది ఉన్నాయి.
ఆహా, అయితే రెండిట్లో ఫ్యాట్ శాతం అనేది పర్ఫెక్ట్ ఉంటుందా?
ఫ్యాట్ అనేది దానికి పాలు మిల్కింగ్ ఎక్కువ ఇచ్చే వల్ల ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ తగ్గుతుంది. దీంట్లో పాలు తక్కువ కాబట్టి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ బాగా వస్తుంది. దీని మీద ఒక రెండు మూడు రూపాయలు ఎక్కువే వస్తుంది మాకు దాని మీద కంటే కూడా.
ఆహా, అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఈ ఏర్పాటు చేసుకున్న ఈ మ్యాట్లు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ఈ మొత్తం మీరు హెచ్ఎఫ్ ఆవులు ఉన్నప్పుడే మీరు
అవును, హెచ్ఎఫ్ ఆవులు ఉన్నప్పుడే సెట్ చేసుకున్నాం అన్నీ, వాటికే సెట్ చేసాం.
ఈ మిల్కింగ్ మిషన్ కూడా వాటికే.
అవును, అవి పూటకి పదహైదు లీటర్లు, రోజు ముప్పై లీటర్లు ఇస్తున్నాయి. అప్పుడు మిల్కింగ్ మిషన్ అన్ని సెట్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ ఆవులు కూడా మిల్కింగ్ మిషన్ పెడుతున్నాం.
అంటే
వీటిల్లో కూడా రోజుకి ముప్పై లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి, రోజు పదహైదు లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి, పది లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి.
మరి ఇప్పుడు మీ షెడ్ చూస్తే చాలా విశాలంగా ఉన్నది. ఇక్కడ ఇక్కడ సైడ్ కావచ్చు, పొడవు కావచ్చు, వెడల్పు కావచ్చు, చాలా ఎక్కువ ఉన్నది. మరి ఎందుకు ఆవు కొన్ని పెట్టుకున్నారు మీరు?
అంటే మేము మాకు పది ఆవులు పెట్టుకున్నాం. ఈ పచ్చిగడ్డి కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి ఆవులు తగ్గించుకున్నాం. సేల్సింగ్ పర్పస్కి వచ్చినా వచ్చినట్టు సేల్స్ అయిపోతూ ఉంది. ఇంకా మాకు ఇంకొక రెండు ఎకరాలు తీసుకొని గడ్డి ఎక్కువ వేసుకుంటే ఇంకా కొంచెం పెంచుతాం, పాలు కూడా పెంచుతాం.
అక్కడ పోతేనేమో పాల మిషన్కి మీరు ఒక నెట్ కప్పిండ్రు, ఇక్కడ సైడ్ ఏమో కొన్ని రకాల ఆకులు తెచ్చిపెట్టుకున్నారు.
అవును. అవును.
అసలు ఎందుకోసం తెచ్చిపెట్టుకున్నారు వీటిని?
అంటే ఇప్పుడు మిల్కింగ్ మిషను పెడతాం కదన్నా, మిల్కింగ్ మిషన్ తీసినాక అది అట్లే పెట్టిన వల్ల ఈగలు దోమలు దాని మీద ఇదైపోతున్నాయి. అది మనం మిల్కింగ్ అనేది తాగడం కదా, నీట్గా ఉండాలనేసి అలా పెడితే దోమలు ఈగలు ఏం లేకుండా నీట్గా ఉంది నెట్ పెడితే.
నెట్ పెడితే ఓకే
అందువల్ల అది నీట్గా ఉండాలి కాబట్టి నీట్గా పెట్టాము. ఇంకోటి ఏమంటే దోమలు ఎక్కువ అయిపోతున్నాయి అన్న, దోమలు ఎక్కువ వచ్చేస్తున్నాయి.
ఓకే
ఏం చేసినా తగ్గలే దోమలకి. బోటెక్స్ కొట్టాము, ఏం చేసా కూడా దోమలు అయితే తగ్గలేదు. తర్వాత నేను వేపాకు, తగిలిమాకు, పసుపు, కర్పూరం, ఎండుగడ్డి ఇవేసి ఇవేసి పొగ పెడతామన్నా. ఇది వేపాకు, ఇది వచ్చి తగిలిమాకు,
తగిలమాకు అంటే మీరు చూడండి, ఇది నీలగిరి ఆకు అంటారు.
ఈ
అంటే కొన్ని ఏరియాల్లో నీలగిరి ఆకు అంటారు, కొన్ని ఏరియాల్లో అంటే ఇక్కడ తగిలమాకు అంటారు. వేపాకు ఏడైనా వేపాకే. తర్వాత పసుపు, కర్పూరం, వీటినేసి మనకు ఈ దోమలు రాకుండా ఒక చిన్న టెక్నిక్.
కర్పూరం. ఇది ఇది వేసే వల్ల దోమలు అయితే రావట్లేదు మాకు.
ఎట్లా వేస్తారు వీటిని అసలు?
ఎండుగడ్డి పెడతామన్నా, ఎండుగడ్డిలో వచ్చి వేపాకు దూసిపోయేసి దాన్ని దూసి వేసి ఇవి వేసేసి పొగ పెడతాం. మంట రాని పొగ వచ్చిన వల్ల మొత్తం పొగ వచ్చితే దోమలన్నీ వెళ్ళిపోతాయి.
కన్ఫామ్గా దోమలు ఉండవు.
ఉండవన్నా, మా మేము వాడుతున్నాం, ప్రతిరోజు వాడేది ఇదే.
మగపిల్లలే ఇప్పుడు డైరీ ఫామ్ చేయడానికి చాలా ఇబ్బంది పడి డైరీ ఫామ్ను ఆ తొందరలోనే క్లోజ్ చేసి వేరే జాబులు వెతుకుంటున్నారు. మరి మీరు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు మా హస్బెండ్ హెల్ప్ ఎక్కువ ఉంది, తమ్ముడు సపోర్ట్ ఉంది కాబట్టి నేను చేయగలుగుతున్నాను.
కాబట్టి మీరు మీకు అన్ని పనులు వస్తాయమ్మా డైరీ ఫామ్లో?
నేను ఇక్కడ వచ్చి పాలు తీసేది అన్నీ అన్నీ చేసుకుంటాము. కానీ తమ్ముడు మాత్రం బయట వెళ్ళి ఆవులు తీసుకొస్తాడు, నేను సేల్స్ చేస్తాను.
ఇక్కడ పని ఇక్కడ అవుతుంటుంది, అక్కడ చేసేది అక్కడ చేస్తుంటారు, ఇద్దరు కలిసి చేస్తుంటారు.
అక్కడ చేసుకుంటాం. అవును, ఇద్దరం కలిసి చేసుకుంటాం.
మరి మీరు ఒకవేళ ఈ డైరీ ఫామ్ కంటిన్యూగా మీ దగ్గర ఉంటే కొన్ని ఆవులు మీ దగ్గర ఉంటాయి కదా, ఎన్ని ఆవులు ఉంటాయి మీ దగ్గర ఇప్పుడు కంటిన్యూస్గా స్టేబుల్గా?
ప్రజెంట్ అయితే ఇప్పుడు పది ఆవులు ఉన్నాయి, ఇంకా పెంచాలనుకున్నాం మేము.
పెంచాలి. మరి ఇప్పుడు కొత్త raithu, ఇప్పుడు మీ దగ్గర హెచ్ఎఫ్ ఆవులు లేవు, మొత్తం జెర్సీ ఆవులే ఉన్నాయి. మీ దగ్గర క్వాలిటీ మంచిగా ఉన్నాయి కాబట్టి ఆవులు ఎక్కడ దొరుకుతాయని చాలామంది రైతులు అడిగారని మిమ్మల్ని ఇంతకుముందు మీరే చెప్పారు.
అవునన్నా,
మరి హెచ్ఎఫ్ ఆవులు కూడా అడిగితే మరి వాళ్ళకేం చెప్తారు?
హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయన్నా, మేము రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాం. మేము పుంగనూరు చింతామణి నుంచి తెచ్చైతే హెచ్ఎఫ్ ఆవులు తేవట్లేదు. ఇక్కడ లోకల్లోనే ఇక్కడ మంచి బ్రీడు పుడుతుంది కదన్న దూడ, దాన్ని బాగా ఇది చేస్తుంటారు కాబట్టి దాన్ని తెచ్చి ఇస్తాం.
రైతుకు అసలు నష్టం అనేది ఎక్కడొస్తుంది మీరు గమనించిర్రా? మీరు ఆల్రెడీ హెచ్ఎఫ్ ఆవులతో కొంత ఇబ్బంది పడ్డారు, జెర్సీ ఆవులకు వచ్చే వరకు మీరు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు. అంటే ఈ తేడా మీరు గమనించిర్రా?
గమనించామన్నా. ఇప్పుడు ఒక ఆవు అనేది చూడు టయానికి కట్టి డెలివరీ అయితే సక్సెస్ఫుల్లో ఉన్నట్టు, చూడు కట్టనప్పుడు ఫెయిల్యూర్లో ఉన్నట్టు. అది
మరి కొత్త రైతులు ఈ ఇటువంటి ప్రాబ్లంలను అధిగమించడానికి వారి దగ్గర ప్రాథమిక చికిత్స కోసం ఉండవలసిన మెడిసిన్స్ గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
మెడిసిన్ అంటే మాకు ఇక్కడ వె వెటర్నరీ డాక్టర్లు వస్తారు మాకు. ఆ సారాలు వచ్చి అన్నీ చూస్తారు మాకు. మాకు పక్కనే ఉన్నారు.
మరి మీరు వెటర్నరీ డాక్టర్స్ పక్కనే ఉన్నారు, చూస్తారని చెప్పారు.
మేము అవును సార్.
మరి మీకు హెచ్ఎఫ్ ఆవులు మీరు మెయింటైన్ చేసేటప్పుడు మరి పక్కనే ఉన్న డాక్టర్స్కి ఎందుకు చూపించలేదు మీరు?
అప్పుడు వాళ్ళు మాకు పరిచయం లేరు. మా డైరీ పెట్టాక పరిచయం అయ్యారు.
ఓకే ఓకే.
అంతకుముందు ప తెలీదు వాళ్ళు మాకు.
అయితే ఇప్పుడు మొత్తం మీద మీ ఆలోచన అనేది ఒకవైపు రైతులకు మంచి క్వాలిటీ ఆవులు ఇస్తూ మరొక వైపు డైరీ ఫామ్ నిర్వహించాలనేదే మీ ఆలోచన.
అవును. కానీ ఫస్ట్ ముప్పై ఆవులు మేము పెట్టుకున్నప్పుడు వర్కర్లు పెట్టుకున్నాం. వర్కర్లు నైట్ నైటే వెళ్ళిపోయారు. అప్పుడు మా ఫ్యామిలీ మొత్తం అందరం ఉండి అందరం చేసుకున్నాం. అందరం చేసుకున్న వల్ల మేము సక్సెస్లోకి వచ్చాం. ఇప్పుడు కూడా అందరం కలిసిమెలిసి చేసుకుంటున్నాం. ఒక్కరి మీద డిపెండ్ అవ్వలేము.
అందరికీ అన్ని పనులు వస్తాయి, ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు చేస్తుంటారు, లేదా అందరూ కమాండ్ అయి చేసుకుంటారు.
అవును అవును, అందరం కలిసి చేసుకుంటాం.
డైరీ ఫామ్ రంగంలోకి రావడానికి మిమ్మల్ని బాగా ఆకర్షించిన విషయాలు ఏమిటి అసలు?
మేము యూట్యూబ్ ఛానల్ చూసి ఫస్ట్ మల్లేష్ అన్న ఛానల్ చూసి తర్వాత ఆ ఛానల్లో, అలా కాదు, మీరు చెప్పే మాటలు చాలా వరకు బాగున్నాయి.
మొత్తం మీద నన్నే బాధ్యత చేస్తున్నారు.
తెలియని వాళ్ళు కూడా కొన్ని తెలుసుకున్నాం మేము, అవి తెలుసుకున్నాము. తర్వాత మాధవ్ అన్నది ఒకటి వచ్చింది, వీడియో వచ్చింది.
వీడియో, అవును నేనే చేసిన ఆ వీడియో కూడా.
ఆ వీడియో చూసి నాకు ఆ అన్న బాగా మాకు సెట్ అయ్యారు. అన్న మా మైండ్కి ఎలా ఉందో ఆ అన్న చెప్పడం కూడా నాకు బా బాగుంది.
ఆలోచన విధానం.
తర్వాత నేను సరే పెడదామని వెళ్ళి అన్నతో మాట్లాడి వచ్చి డైరీ అయితే స్టార్ట్ చేశాను. పెట్టుకున్నాం. పెట్టుకొని ముప్పై ఆవులు తెచ్చినాక వర్కర్లు పెట్టుకుంటే వాళ్ళు వెళ్ళడం వల్ల కొంచెం మాకు ఇబ్బంది అయింది. దాంట్లో చాలా కష్టపడ్డాం. సరే మేమే ఫ్యామిలీ మొత్తం చేసుకొని మళ్ళీ మేము సక్సెస్ఫుల్లోకి వచ్చాం. ఇప్పుడు మాకు సేల్సింగ్ పర్పస్కి బాగుంది, పాల పర్పస్కి బాగుంది.
ఒకవేళ మీరు కేవలం పాల మీద ఆధారపడి ఉంటే ఇప్పటి వరకు ఈ లీజుకు తీసుకున్న డైరీ ఫామ్ క్లోజ్ చేసేవాళ్ళ?
లేదన్న, మాకు పాలు పాల పర్పస్ కూడా బాగుండిందన్న. మాకు అవి చూడు కట్టన మేము తెచ్చుకున్న ఆవులు మిల్కింగ్ అన్నీ బాగానే ఇచ్చాయి. వాటి వల్ల మాకు మిల్కింగ్లో ప్రాబ్లం లేదు. అవి హెల్త్ బాగాలేకుండా వచ్చిన వల్ల మాకు ఇబ్బంది, రెండు చూడు గట్ల, ఈ రెండు వల్ల మాకు మెయిన్ ఇబ్బంది అయింది అంతే.
అంతే, మిగతాదంతా
మిగతంతా దాని మిల్కింగ్ అంతా బాగానే ఇచ్చింది. కాకపోతే అవి మిల్కింగ్లో ఇచ్చిన మిల్కింగ్ వచ్చినప్పుడు ఫ్యాట్ వేసినప్పుడు తగ్గింది. ఇవి మిల్కింగ్ తక్కువైనా ఫ్యాట్ వేసినప్పుడు బాగుంది.
రోజు డైరీ ఫామ్లో అందరూ డైలీ రొటీన్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మీరేమన్నా భిన్నంగా చేస్తున్నారా? మరి వీటికి ఎటువంటి సదుపాయాలు కల్పించి మీరు రోజు పని చేసుకుంటూ వెళ్తున్నారు?
మేము ఫస్ట్ రావడం పేడ తీస్తాం, తర్వాత దానా పెడతాం. దానా పెట్టేసినాక కడుగుతాము. కడిగిన తర్వాత పచ్చిగడ్డేస్తాము. పచ్చిగడ్డేసి పాలు తీస్తాము. పాలు తీసిన తర్వాత ఎండుగడ్డేస్తాము. ఎండుగడ్డి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ పదకొండు గంటలకు ఒకసారి నీళ్ళు పెడతాము. నీళ్ళు పెట్టి మళ్ళీ సాయంత్రం ఉదయంలాగే సాయంత్రం రొటీను. కాకపోతే ఈ మ్యాట్లు ఇవి మేము ఫస్ట్ హెచ్ఎఫ్ ఆవులు పెట్టుకున్నాం కాబట్టి అవి జారుతుంది, ఇబ్బంది అవుతుందని ఓటుకేసున్నాము. అవి వీటికి సెట్ అయినాయి. ఈ ఫ్యాన్లు ఇవి మాకు ఇక్కడ బెట్టగా ఉంది కాబట్టి ఫ్యాన్లు వేస్తే కొంచెం చల్లగా ఉంటాయి అనేసి ఫ్యాన్లు పెట్టాం. హెచ్ఎఫ్ ఆవులు రోజుకు ముప్పై లీటర్లు ఇస్తున్నాయి. అవి చేత్తో పిండేది కష్టం అనిపించి మిల్కింగ్ మిషన్ తీసుకున్నాం.
అది కూడా వీటికి ఇక వీటికి మీరు ఇప్పుడు దానా మేత అని ఒక రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్లు మాట్లాడుతూ అది అన్ని వీడియోలో ఇది చెప్పే విషయమే.
అది వీటికి సెట్ అయినాయి.
కాకపోతే మీరు పర్టికులర్గా ఇక్కడ వాతావరణం కొంచెం హీట్ ఉంది అంటున్నారు కాబట్టి దానాలో కానీ మేతలో కానీ మీరు ఏమన్నా తేడా ఇస్తారా, లేకుంటే కామన్గా అన్నిటికీ వాటి మిల్కింగ్ కెపాసిటీని బట్టి మీరు దానా మేత ఇస్తారా?
మిల్కింగ్ కెపాసిటీ బట్టే ఇస్తాం. మామూలుగా ఇచ్చే దానాన్ని ఇస్తాము. కాకపోతే ఒక రవ్వ ఎక్కువ ఇచ్చే పాలకి కొంచెం ఎక్కువ పెడతాం, తక్కువ ఇచ్చేదాన్ని కొంచెం తగ్గించి పెడతాం.
ఎటువంటి దానాలు ఇవ్వడానికి ఇష్టపడతారు? మామూలుగా అందరు ఇచ్చినట్లే కంది చున్ని
అందరు ఇచ్చే మేము అవన్నీ ట్రైల్ చేసాము, మాకు అవేం సెట్ అనిపించట్లేదు. మేము ఒక మురుకు, మొక్కజొన్న పిండి ఆ రెండు మాత్రమే వాడుతున్నాం. మేము కాలుష్యం డైరెక్ట్గానే ఇచ్చేస్తాం.
నా నానబెట్టిస్తారా డైరెక్ట్ ఇస్తారా? డైరెక్ట్ ఇస్తారా?
కాలుష్యం, మినరల్ మిక్చరు, ఉప్పు అంతే, ఇంకేం వాడం. అది రెండు కిలోలు, ఇది రెండు కిలోలు అట్టిస్తాం.
అది రెండు కేజీలు, ఇది రెండు కేజీలు. ఓకే. మరి మీకు చివరిగా ఇప్పుడు లీజుకు నిర్వహిస్తున్న ఈ డైరీ ఫామ్ మీకు సక్సెస్లో ఉన్నదా లేదా?
సక్సెస్లోనే ఉంది.
మీ సక్సెస్ కారణం ఎవరు అనుకోవచ్చు?
మా సక్సెస్ కారణం మా హస్బెండ్.
మీ హస్బెండ్. ఓకే, ధన్యవాదాలమ్మా. చాలా మంచి సమాచారం చెప్పారు. మిమ్మల్ని కలవడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక raithu ఎంత కష్టపడ్డా దాని నుంచి వచ్చే చిన్న అంటే ఆవుల నుంచి వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కు ఇబ్బంది పడి ఆవులను తీసేసి ఆవులను తీసేయడం అంటే నష్టం వచ్చినట్లే, ఆ విధంగా నష్టపోతున్నాడు.
అవును.
కానీ మీరు ముప్పై ఆవులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వాటిని వేరే రైతులకు ఇస్తూ మీ దగ్గర ఉన్న జెర్సీ ఆవులతో డైరీ ఫామ్ నిర్వహిస్తూ మరొక వైపు బిజినెస్ వైపు మీ అడుగులు వేస్తున్నారంటే మీరు నిజంగా గ్రేటు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.